శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల అరవై ఏడవ సంచిక జనవరి పంతొమ్మిది వందల యాభై మూడులోని ఒకటవ కథ రాజు గారి జబ్బు. రాజుగారికి జబ్బు చేసి రాజ్యమంతా దిగులు వేసి లోకులంతా జబ్బు సంగతి అబ్బురంగా చెప్పుకొన్నారు. వింత రోగం రాజరోగం, కొంత రోగం కొంత భోగం, కూడు నిద్రల లోటు ఉండదు ఉండదేమీ నొప్పి అన్నారు. జబ్బు నాకని రాజు అంటే ఎవ్వడైనా ఒట్టిదంటే పుట్టగతిలా ఇంక ఇలలో, అందుకని ఎదురాడలేదెవరు. రాజు జబ్బుకి మందు కొదవా, డబ్బుకు వైద్యులకు కొదవా, ఉరుకుతూ వచ్చారు వైద్యులు జంకుతూ వెనకాడలేదెవ్వరు. మందులిచ్చిందెందరున్నా తిరిగిపోయిన వారు సున్నా. నయం చేయని వైద్యులందరూ భటులచే ఉరి తీయబడ్డారు. తల్లడిల్లిపోయారు వైద్యులు, తుదకు కరువయ్యారు వైద్యులు. ఒక్కరిద్దరు మటుకెలాగో రాజదూతల వాతబడ్డారు. ఒకడు రాజును చూసి, అబ్బే లేదు రాజా మీకు జబ్బే అని అలా పలికాడో లేదో రాజు ఆ ఉరి తీయమన్నాడు. అడలి రెండవ వాడు, అయ్యా మీకు మిగుల ప్రమాదమయ్యా, బ్రతుకరొక సుఖశాలి చొక్కా వేసుకుంటే గాని అన్నాడు. వెంటనే వెళ్ళారు దూతలు, అంతటా వెతికారు దూతలు, కాని భువిలో సుఖపడేవాడొక్కడైనా కానరాలేదు. కడకు భిక్షుడొకడు మట్టుకు సంతసంగా నేలపట్టున పాడుకోవడం చూసి దూతల అక్కజానికి మేరయే లేదు. పట్టుకొని వెళ్ళారు. వడివడి వణుకుతున్నాడతడు గడగడ. రాజు అతనిని చూసి, ఓరి ఏది నీ చొక్కాయి అన్నాడు. దురా చొక్కా నాకు లేదని వాడు అనగా రాజు ఇది విని సిగ్గుపడి విడిపించి వానిని నాకు జబ్బిక రాదు అన్నాడు. రచన బైరాగి.